అండి, good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి మరొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చేసింది మీ సుగుణ శైలు. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, లైక్ అయితే లైక్, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలన్నీ తెలియజేయండి. ఓకేనండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన beautiful topic Virati life and Triphala. Triphala అంటే మీకు అందరికీ తెలిసిందే, చూసారు కదా బాటిల్ని. ఇందులో మనకి టాబ్లెట్స్ రూపంలో ఉంటాయి, కానీ ఇదంతా ఫుడ్డేనండి. మనకి త్రిఫల దేనికి పనిచేస్తుంది అని అంటే పేగుల్లో ఇన్ఫెక్షను ఏదైనా క్లీన్ అవటానికి, కరక్కాయ, ఉసిరికాయ అండ్ కాకరకాయ అలాంటి వాటితో తయారు చేసిన మంచి ఫుడ్ అండి ఇది. దీనివల్ల ఏంటంటే మనకి పేగుల ఇన్ఫెక్షన్ ఏదైనా ఉన్నా, అలాగే కాఫు, కఫం చాలా మనకి పట్టి ఉంటుంది కదా మనం తినే ఆహారాన్ని బట్టి, అది క్లియర్ చేస్తుంది అన్నమాట ఈ త్రిఫల అనేది. చాలా మందికి దగ్గు విపరీతంగా వచ్చేస్తుంది సీజన్ బట్టి. మనకి కరోనా బిఫోర్ కరోనా వచ్చిన తర్వాత ఏ బయట ఇన్ఫెక్షన్స్ వచ్చినా వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల చాలా మందికి జలుబు, జ్వరము, దగ్గు వచ్చినవి తగ్గట్లేదు కదా. సో అలాంటి వాళ్ళకి మనకి ఏంటంటే నిత్యం మనకి ఏం తినా అదేంటంటే ఒక కాఫ్గా తయారైపోతుంది అన్నమాట, గుండెల మధ్యలోని, పేగుల మధ్యలోని. సో అలాగే నులు పురుగులు అనేవి కూడా మనం తినే ఆహారాన్ని బట్టి పేగుల్లోని పొట్టలోని ఉంటాయి కదండి. దానివల్ల కూడా డైజెషన్ కరెక్ట్గా అవ్వదు. చాలా మందికి తినాలనిపించదు, ఆకలి వేయదు. అలాంటి వాటందరికి అన్నిటికీ త్రిఫల చాలా మంచిగా సపోర్ట్ అవుతుంది అన్నమాట. ఇది ఉసిరికాయతో తయారు చేసిన ఫుడ్ అండి. ఉసిరికాయ, కరక్కాయ, ఇది ఆయుర్వేదిక్. ఓకే, ఆయుర్వేదిక్ అన్నమాట. ఇది ఏంటంటే ఇది మనం మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి వేసుకున్నాం అనుకోండి, మనకి గుండెలకి అలాగే ఎక్కడైతే కాఫ్, కఫం ఏమున్నా సరే ఇది క్లియర్ చేస్తుంది. ఈరోజు మన టాపిక్ ఏంటంటే త్రిఫల. అలాగే ఇంకోటి ఏంటంటే బ్రెయిన్ హెల్త్. బ్రెయిన్ హెల్త్ అంటే మన నరాలు చాలా ఆలోచిస్తూ ఉంటాం, ఎక్కువగా ఆలోచించి మానసికంగా ఒత్తిడికి మన నరాలన్నీ గురవుతూ ఉంటాయి. అందుకు బ్రెయిన్కి కూడా సంబంధించిన ఫుడ్ హెర్బల్ లైఫ్లోనే చక్కగా మనకి డిజైన్ చేసి ఇచ్చారండి. బ్రెయిన్ హెల్త్ నేనైతే చాలా మందికి స్పిట్స్ వచ్చే వాళ్ళకి కూడా ఈ బ్రెయిన్ హెల్త్ ఇవ్వడం వల్ల వాళ్ళకి అన్ని నార్మల్లోకి వచ్చేస్తాయి. ఎందుకంటే వాళ్ళ నరాలు ఎప్పుడు బలహీనంగా ఉంటాయి. అలాగే ఎక్కువగా స్ట్రెస్, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి అండ్ అలాగే బాగా హెవీ వర్క్ చేసే వాళ్ళకి కూడా, ఎక్కువ ఆలోచిస్తూ ఉండే వాళ్ళకి కూడా నరాల బలహీనతగా ఉంటాయి. అలాంటి వాళ్ళకి బ్రెయిన్ హెల్త్ బాగా సపోర్ట్ అవుతుందండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈరోజు ఆయుర్వేదిక్, ఇది కూడా same Virati life brain health ayurvedic అండి. ఇది కూడా త్రిఫల బ్రెయిన్ హెల్త్, ఈ రెండు మనం చక్కగా వేసుకున్నాం అనుకోండి, మన బ్రెయిన్ చక్కగా ఉంటుంది. అలాగే కాఫు, దగ్గు, జలుబు, జ్వరం అలాంటిది ఏది ఉన్నా సరే ఈ త్రిఫల అనేది కూడా మనకి సపోర్ట్ చేస్తుంది అన్నమాట. ఏదో న్యాయం చేస్తుందని నేను ఎప్పుడు చెప్పను. ఈ రెండు మనకి మంచిగా సపోర్ట్ చేస్తాయి. బ్రెయిన్ హెల్త్ అయితే చాలా నరాలు మంచిగా ఉంచుతాయి అన్నమాట. చాలా మందికి ఆలోచించి ఆలోచించి స్పిట్స్ రావటం, అలాగే ఒక పక్కంత స్పట్స్, అదే పక్షవాతం అనేది బ్రెయిన్లో ఉన్న నరాలు కరెక్ట్గా లేకపోతే అవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. మానసిక ఆందోళన అంటారు. ఓకే, సో ఇవన్నీ మంచిగా సపోర్ట్ అవ్వాలంటే మనకి ఈ విరాటా లైఫ్ అనేది చాలా మంచిగా సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? మరి ఈరోజు మంచి బ్యూటిఫుల్ టాపిక్ మీ ముందుకు వచ్చి చెప్పి ఉన్నానని అనుకుంటున్నానండి. మరి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రెండింటి కోసం ఆర్డర్ కోసం నా వాట్సాప్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు జూమ్ క్లాస్కి రావచ్చు. ఫ్రీ జూమ్ లింక్ అండి. మీరు జూమ్కి వస్తే అందరు రిజల్ట్స్ వినొచ్చు. రోజు నా రిజల్ట్ ఒక్కటే మీరు వింటున్నారు కదా. అయితే జూమ్లోకి వచ్చారనుకోండి, 4000 పీపుల్స్ మధ్యలో లైవ్ వస్తుంది, అది మిస్ చేసుకోకండి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా కదా? మరి మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మన చేతుల్లో ఉంది అని అంటే మనం ఏం చేయాలంటే మంచి పోషకాహారానికి మనం ఏం చేయాలి, ఎక్కువగా మనం అమౌంట్ పెట్టుకోవాలి. ఓకేనండి. పానీపూర్లకి, బిర్యానీలకి, చెత్త ఫుడ్కి కాదు, మంచి ఆహారానికి మనం ఎప్పుడైతే పెట్టుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉన్నట్టు. మరి ఒక్కసారి చెప్తున్నానండి, న్యూట్రిషన్ ఫుడ్ అనేది ప్రతి ఒక్కరు వాడాల్సిందే. ఏదో రోగం వచ్చిన వాళ్ళు కాదు, వెయిట్ ఎక్కువగా ఉండేవాళ్ళు కాదు, బక్కగా ఉండేవాళ్ళు కాదు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళే న్యూట్రిషన్ వాడాలి. అప్పుడు ఫ్యూచర్లో అనారోగ్యాలు రాకుండా మనం హెల్దీగా యాక్టివ్ లైఫ్ స్టైల్లో ఉంటాం friends. Okay friends, thank you, bye, see you. Me Suguna Shailu మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తుంది రేపు. Thank you.